Hello guys, tirupatiలో అయితే exhibition స్టార్ట్ అయిపోయింది. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క థీమ్తో డిజైన్ చేస్తారు కదా. సో ఈసారి ఫిష్ థీమ్ అనమాట. సో ఓషన్లో రకరకాల ఫిషెస్ మూవ్ అవుతున్నట్లు థీమ్గా డిజైన్ చేశారు. సో ఫొటోస్ కూడా సూపర్ ఉంటుంది. అండ్ మా వాడికైతే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నాడు, ఎందుకంటే వాడికి రైడ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అన్ని రైడ్స్ ఎక్కేస్తాడు, భయం అనేది ఉండదు. సో exhibition అంటే వాడికి చాలా ఇంట్రెస్ట్. సో exhibition ఎప్పుడు common rides, shops, but themes అనేది మారుతూ ఉంటుంది. అండ్ లోపల కూడా కొన్ని కొన్ని చేంజెస్ ఉంటాయి. అండ్ ఈసారి అవెంజర్స్ షో అని చెప్పి వెరైటీగా స్టార్ట్ చేశారు. బట్ చాలా బాగుంది. పిల్లలకైతే కార్టూన్స్ చాలా ఇష్టం కదా, బాగా నచ్చుతుంది అనమాట. సో ఇలా ఎంటర్ అవ్వగానే మనకి ఫస్ట్ అవెంజర్స్ షో ఉందన్నమాట. సో ఇది మేము వెళ్ళేటప్పటికి ఇంకా స్టార్ట్ కాలేదు. సో రిటర్న్లో చూసాము, చాలా చాలా బాగుంది. కొంచెం యానిమేటెడ్గా పెట్టాడు, చాలా చాలా బాగుందండి. 30 రూపీస్కి చాలా వర్త్ అనిపించింది. సో తప్పకుండా విజిట్ చేయండి మీరు కనుక exhibitionకి వెళ్తే. చాలా చాలా బాగుందన్నమాట. పిల్లలు చాలా ఎగ్జైట్ అవుతారు అండ్ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది అనమాట ఇది. సో సూపర్ మ్యాన్ అని, Spider Man, bat man, Iron Man వీళ్ళందరి స్టాచ్యూస్ అక్కడ ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుంది. సో ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి మేము ఊరికి అట్లా షాప్స్ చూసేసుకొని రైడ్స్ ఎక్కేసి లాస్ట్లో ఇది చూసుకున్నాము. సో ఇంకా exhibition అంటే షాప్స్ అన్నీ కామన్ కదా. So different types of collection ఉంటుంది. డ్రెస్సెస్ అయితేనేమి, ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే సూపర్ ఉంటుంది. సో స్టిక్కర్స్, బ్యాంగిల్స్, హెయిర్ clips చాలా బాగుంటాయండి. అండ్ ఎక్కువ కలెక్షన్ కూడా ఉంటుంది. సో మనం బాగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ పిల్లలకి కూడా గేమ్స్ కానీ ఈ బొమ్మలు కానీ చాలా ఉంటాయి. వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో ఒకటి తీసుకుంటారు. అంటే exhibitionలో షాప్స్ అనేది కామన్, కానీ వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక ఐటెం తీసుకోవడం కామన్ అయిపోయింది. పిల్లలు ఒప్పుకోరు కదా, ఏదో ఒకటి కొనుక్కోవాలి. డిఫరెంట్ టైప్స్ ఉన్న వస్తువులైనా కూడా మళ్ళీ మళ్ళీ తీసుకుంటుంటాము. సో ఈ exhibitionలో చాలా చాలా మెమరీస్ ఉంటాయండి. ఎవ్రీ ఇయర్ ఇది కండక్ట్ చేస్తారు exhibition అనేది. సమ్మర్లో మోస్ట్లీ వస్తుంది. సో సమ్మర్లో రావడం వల్ల ఏంటంటే పిల్లలకి హాలిడేస్ ఉంటాయి. సో హాలిడేస్లో పిల్లలతో హ్యాపీగా అలా స్పెండ్ చేయొచ్చు, ఈవినింగ్ టైం అని చెప్పి వెళ్ళొచ్చు. సో పిల్లలకి కూడా చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది. ఆ గేమ్స్ అయితేనేమి, బొమ్మలు, పిల్లలకి బొమ్మలు అంటే చాలా ఇష్టం కదా. అవి రైడ్స్, చిన్న రైడ్స్ ఉంటాయి, పెద్దవి ఉంటాయి. పిల్లలు ఏది నచ్చితే అది ఎక్కుతారనమాట. సో వాళ్ళకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనకు కూడా చాలా టైం స్పెండ్ చేయొచ్చు exhibitionలో. సో అలాగే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఫుల్ టైం పాస్ అయిపోతుంది. చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మోస్ట్లీ వెళ్తూనే ఉంటాము, కానీ మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, బోర్ అయితే కొట్టదనమాట. సో అలాగే ఇక్కడ చూసారా, మనం దయ్యాల గుహ అంటే అది వెరైటీగా ఉంది. సో చాలా ఎంజాయ్ చేశారు మా వాడైతే. సో జైంట్ వీల్ ఇవన్నీ కామన్, బట్ మళ్ళీ మళ్ళీ వెళ్తుంటాం, ఎందుకంటే అదొక హ్యాపీనెస్. ఒక ఈవినింగ్ టైం అలా వెళ్ళొచ్చు పిల్లలతోటి, పిల్లలకి కూడా బోర్ కొట్టదు, ఎక్కడ బోర్ అనిపించదు. exhibitionలో ఉన్నంతసేపు ఉండేసి మనం కావాల్సినవన్నీ పర్చేస్ చేసుకొని వచ్చేస్తుంటాము. సో చిన్నప్పుడు ఫ్రెండ్స్తో వెళ్ళేది ఇవన్నీ చాలా గుర్తొస్తుంటాయి. సో ఫైనల్గా బోటింగ్ అనేసి బౌలింగ్, చిన్న చిన్న గేమ్స్ అయితే ప్లే చేశాడనమాట. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో అవెంజర్ షోకి వెళ్ళాము.
సో స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు కుదరలేదు కాబట్టి రిటర్న్లో వెళ్ళామన్నమాట. సో చాలా చాలా బాగా అనిపించింది షో అయితే. సో ఏం లేదనమాట, ఇలా స్టాచ్యూస్ ఇలా పెట్టారనమాట. సో అవి ఎలా అయితే మూవ్ చేస్తున్నాయో వీడు అలా మూవ్ చేయడానికి ట్రై చేశాడనమాట. So Batman, Superman, Iron Man, రీసెంట్గా ఆక్వామ్యాన్ సినిమా వచ్చింది కదా, ఆ థీమ్ కూడా ఇక్కడ పెట్టారనమాట. చాలా చాలా బాగున్నాయి. పిల్లలకి బాగా టైంపాస్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ సేపు మనం ఇక్కడ ఉండొచ్చు. ఒక 30 రూపీస్తో హాఫ్ అన్ అవర్ దాకా స్పెండ్ చేయొచ్చు. సో ఓవరాల్గా అయితే exhibition లో చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు మా వాడైతే, హ్యాపీగా అయిపోయాడు. సో ఓవరాల్గా అయితే exhibition లో ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. సో గేమ్స్ ఆడామన్నమాట, బౌలింగ్ ఇట్లాంటివి. దానివల్ల కొన్ని గిఫ్ట్స్ అయితే వచ్చాయన్నమాట. సో షటిల్ బ్యాట్ ఇట్లాంటి గిఫ్ట్స్ వచ్చాయి. సో వాడైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు. అండ్ ఇది నైట్ వ్యూ అనమాట. సో చాలా చాలా బాగుంది, ఫొటోస్కి చాలా బాగుంటుంది. సో ఈ సమ్మర్లో మీరు కూడా tirupatiలో ఉండే exhibitionకి అయితే తప్పకుండా విజిట్ చేయండి. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. సో థీమ్ కూడా చాలా బాగుంది కాబట్టి ఫుల్ ఎగ్జైట్ అవుతారు. అండ్ అవెంజర్స్ షో కూడా కొత్తగా ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి చాలా చాలా నచ్చుతుంది పిల్లలకైతే. సో తప్పకుండా విజిట్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. So ఈ గేమ్ చూసారు కదా, వీడియో గేమ్ చాలా చాలా బాగా ఆడాడనమాట. చాలా ఫన్నీగా అనిపించింది. సో పడిపోతున్నట్లు అనిపిస్తుంది కానీ మనం పడిపోము, చాలా బాగుంటుంది. సో ఓవరాల్గా ఎండింగ్ వ్యూ అనమాట. So bye bye, thank you, thanks for watching.